హాయ్ ఫ్రెండ్స్, సోలాపూర్ వ్యాగన్ వచ్చింది మళ్ళీ ఈరోజు కూడా. మా డ్రైవర్ ఇక్కడ సెల్లు గెలుగుతుండు. చాలా లేట్ అయిపోయింది వ్యాగన్ ఈసారి. హాయ్ హాయ్
మీరేమో మంచి ట్రిప్లు వేసుకొని మేమేమో వ్యాగింది తోలుతామా?
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, ఆగండి ఫ్రెండ్స్, వీడియో తీస్తాను, ఆగు ఆగు. ఏడు సాయిగాడు ఏడు? సోలాపూర్ వ్యాగన్ లాస్ట్ అయిపోయింది. నాకు తగిలిద్ది అనుకున్నా కానీ ఫ్రెండ్స్ తగలలేదు. నేను మీ లారీ డ్రైవర్ సంతోషని. ప్రశాంతంగా జరుగుతుంది. సాగర్ సిమెంట్ మామూలు సేల్ లేదు, ఇంటర్నేషనల్ సేల్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ప్రశాంతంగా అన్లోడ్ చేసుకుంటున్నారు అందరూ. మా సాయిగాడు బండి స్టార్ట్ చేసిండు, ఏం చేస్తుండో చూడాలి. ఈ బండ్లతో లాస్ట్ అయిపోయింది ఫ్రెండ్స్ అంతా. ఇది అంతా Sagar cement ad. Night time కాబట్టి కొంచెం క్లియర్గా లేదు. పిల్లగాడు ఎన్ని ఉండు సాయిగాడు. వీడియో తీస్తున్నా. ఏ లే ఫోటో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా. సతీష్ అన్న ఆడుండు ఫ్రెండ్స్, కానీ లారీ వదిలిపెట్టి లారీ వదిలిపెట్టి అక్కడ ఉండు. సాయి బ్రో మంచిగా చేస్తుండు పని, వర్క్. పెట్టుడు సాయి గారు ఫ్రెండ్స్, సాయి వ్యాగన్ వేస్తుండు చూడండి. అసలు ఎవరు ఎవరు హంగామా వాళ్ళదే, ఏం చేస్తాం. మహారాష్ట్ర వ్యాగిను లోడ్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, సాగర్ సిమెంట్ చూడండి.